హాయ్ అండి, hello, welcome to Aruna channel. ఈరోజు నేను క్యాబేజ్ తోటి తమ్నేల్ చూసే ఉంటారు కదా, మంచి స్నాక్స్ అండి, సూపర్ ఉంటుంది. సాయంత్రం పూట తిన్నా, మన ఇంటి చుట్టాలు వచ్చినప్పుడు, ఎవరన్నా ఏదన్నా స్పెషల్ జరిగినప్పుడు చేసుకోవడానికి సూపర్గా ఉంటుంది. దీన్ని ఇప్పుడు తరుగుకుందాం. క్యాబేజీని సన్నగా తరిగేసుకుందాం. ఇట్లా ఉంటేనే బాగుంటుంది, మనం చేసుకోవడానికి కూడా సూపర్గా ఉంటుంది. దీన్ని మంచిగా బౌల్లోకి ఎత్తేసుకుందాం. మస్తు టేస్ట్ ఉంటుందండి, అసలు మీరు నమ్మలేరు దీన్ని రుచిని. ట్రై చేసి తప్పకుండా చూడండి, చాలా బాగుంటుంది. మనం కట్ చేసుకుంటే అంత స్మూత్గా రాదన్నమాట. దీంట్లోకి బేసన్ ఫ్లోరు, దీనికి సరిపడా ఒక స్పూను మైదా, దీనికి సరిపడా కారం, సరిపడా ఉప్పు, కొన్ని కార్న్ఫ్లోరు గింజలు, కొద్దిగంత వాము. వాము వేయదలిచిన వంటలలో కంపల్సరీగా వేసుకోండి. జీర్ణాశయానికి మంచిగా పనిచేస్తుంది, కడుపు ఉబ్బరం ఉండదు. జీలకర్ర ఒక చిన్న స్పూన్ జీలకర్ర, కొద్దిగంత ఇంగువ వేసినామా లేదా అన్నట్టుగా, కొద్దిగా వంట సోడా, కరివేపాకు, కొన్ని నువ్వులు, కొన్ని ధనియాలు. అన్నీ కొన్ని కొన్ని వేసుకుంటున్నాండి, మితంగా వేసుకోవాలి. అక్కడొకటి అక్కడొకటి మన పంటికి తగులుతుంటే టేస్ట్ అనిపిస్తుంది. పచ్చిమిర్చి, కొన్ని ఎల్లిపాయలు, ఇవి మాడి దాంట్లో మనకు తగులుతుంటే మస్తు టేస్ట్ అనిపిస్తుంది.
ఇది సొంటి అండి. సొంటి మనకు ఎండిపోయిన తర్వాత మంచిగా పొడి పొడి అవుతుంది. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకొని, కొద్దిగంత ఆయిల్ వేసుకొని, హెల్త్కి కూడా చాలా మంచిదండి ఇది. టేస్ట్ సూపర్ ఉంటుంది, హెల్త్కి కూడా మంచిది. వాటర్ మనం చూసి పోసుకోవాలి, ఒకేసారి పోసుకోవద్దు. దీంట్లో తేమతోటి అయితే అయ్యింది, లేకపోతే కొన్ని లైట్గా చల్లుకోవాలి. ఒక్క చుక్క ఈ మిశ్రమం అంతా ఒకే దగ్గరికి ఉండడానికి. దీన్ని పక్కకు పెట్టేసుకుందాం. ఆయిల్ పోసేసుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ అంటించుకొని ఇది మీడియంలో పెట్టి నూనె వేడైన దాకా మిగతా ప్రాసెస్ చేసేసుకుందాం. ఇప్పుడు కొద్దిగంత పుదీనా కొత్తిమీర వేసుకోవాలి. 5 నిమిషాలు పక్క పెట్టాక మంచిగా ఒక మంచి స్మూత్నెస్, ఒక గుజ్జులాగా వస్తుంది అన్నమాట ఇందులో. ఇట్లా చేసుకున్నాక ఒక పేపర్ మీద ఆయిల్ రాసేసుకొని తర్వాత దీన్ని ఇట్లా దీన్ని ఆయిల్లో వేసేసుకుందాం. చూసారు కదా, ఇట్లా ఒత్తుకొని వేసుకోవాలి.
నువ్వులు మంచిగా అన్నీ ఎట్లా కనపడుతున్నాయి చూడండి. మంచి సువాసన వస్తున్నాయండి ఇవి కాలుతుంటే మాత్రం. మీరు మొక్కజొన్న గింజలు వేసేటప్పుడు కొంచెం అవి పేలుతాయి కాబట్టి కొంచెం చితగ్గొట్టుకొని వేసుకోండి. ఒకవేళ మొక్కజొన్న గింజలు వేస్తే మాత్రం కొద్దిగంత చితగ్గొట్టుకొని వేసుకుంటే ఏమన్నా ఇట్లా నూనె వేసిన తర్వాత కొన్ని ఇట్లా టప్పు అంటాయి. అన్నీ ఇంతే వేసుకోవాలండి ఇక మొత్తం. సర్వ్ చేసేసుకుందాం. చూసిర్రు కదా, క్యాబేజీ గారెలు సూపర్ ఉంటాయండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. టేస్ట్ మాత్రం అదిరిపోతుందండి. ఇది కొంచెం బ్రౌన్ వచ్చింది, మీతో మాట్లాడుకుంటూ ఉండే దాన్ని చూడలేదు. ఓకేనా ఫ్రెండ్స్, మీరు ట్రై చేసి తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. టేస్ట్ చూద్దాం. కొంచెం కుక్ అయినాయి చూడండి. మనం ఇందులో నువ్వులు, జీలకర్ర, ఓమా అన్నీ హెల్త్కి సంబంధించినవి వేసుకున్నాం కదా, సూపర్ టేస్ట్ ఉంటుంది. పిల్లలకు పెడితే మాత్రం అసలు వదిలిపెట్టరు. సూపర్ టేస్ట్ ఉందండి అసలు. మనం కార్న్ఫ్లోర్ గింజలు వేసినాం కదా, అవి తింటుంటే అక్కడక్కడ తగులుతుంటే అద్భుతం అసలు, చెప్పరాదు రుచి మాత్రం. మీరు ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి అరుణ ఛానల్ని. మీరు కూడా ఈ క్యాబేజీ గారెలు వేసుకొని తిని ఎట్లా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
చూడండి, కాకపోతే మనం పిండి అవన్నీ కొంచెం చూసి వేసుకోవాలి. వాటరు ఒకేసారి వేసుకోవద్దు, అందులోనే వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి అన్నీ కొంచెం చూసి చూసి వేసుకోండి. నువ్వులు కనపడుతున్నాయి, ఇవి మొక్కజొన్న గింజలు, కరివేపాకు, పచ్చిమిర్చి అన్నీ వేసినాం కదా, అదరహో అంటారు రుచి మాత్రం అసలు. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే మాత్రం తప్పకుండా ట్రై చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మీరు ఇప్పటివరకు లైక్ చేయడం మర్చిపోతే లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి మరి.